రాధమ్మకి తన కోడలు కాంచన చేసే వంటలంటే చాలా ఇష్టం. కాంచన ఏది చేసినా వదిలిపెట్టకుండా లొట్టలేసుకుంటూ తినేస్తుంది రాధమ్మ. అలాంటి రాధమ్మ ఆ రోజు కూడా కాంచన చేసే వంట కోసం ఎదురు చూస్తూ ఉంది. ఇంతలో కాంచన, అత్తయ్యా అత్తయ్యా, ఇవాళ నన్నేం వండమంటారు?
అరే, ఇంకా నువ్వు వంట చేయలేదా? ఈ పాటికి వంట అయిపోవాలి కదా. ఇంకా వండకపోవడానికి కారణమేంటమ్మా?
ఏం చెప్పమంటారత్తయ్యా, ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి, వండడానికి ఏం లేవు.
అదేంటి, సరుకులు అప్పుడే అయిపోవటమేంటమ్మా?
అలా రాధమ్మ అంటుండగా అక్కడికి రాధమ్మ భర్త రాంబాబు వస్తాడు. వస్తూ వస్తూ చాలా చిరాగ్గా మొహం పెట్టుకుని,
ఏంటో ఈ పాడు సమాజం, బాగుపడదామంటే బాగుపడనివ్వదు, చెడగొట్టడానికి మాత్రం చేతులు కలుపుతుంది.
అది బాగుపడే వాళ్ళ గురించి, మీ గురించి కాదు. ఇంతకీ మిమ్మల్ని ఎవరు చెడగొడుతున్నారు?
నన్ను చెడగొట్టే వాళ్ళున్నారులే, ఇంట్లో నువ్వు, బయట సీనుగాడు. వాడు పని చెయ్యడు, నన్ను పని చేసుకొనివాడు. కాస్తైనా బుద్ధుండాల వెదవకు.
ఇంతకీ మీరు చెయ్యాలనుకున్న పనేంటో?
అది చాలా పెద్ద పనిలే, చెప్పినా నీకు అర్థం కాదు.
ఏంటో చెప్తే విని తరిస్తాము.
కళ్ళు మూసుకొని గాఢంగా గాలి పీలుస్తూ వదలాలి, కదలకుండా అలాగే ఉండాలి. ఈ ప్రపంచాన్ని మర్చిపోయి చేయాల్సిన పనది.
ఆ, అలాంటి పనుందా అసలు?
నీలాంటి వాళ్ళు ఆ పని చేసే వాళ్ళని ఎప్పుడూ తిడుతూనే ఉంటారు, అందుకే నీకు చెప్పలేదు.
అబ్బా చెప్పండి, అలాంటి పనేంటబ్బా?
అదేనే నిద్రపోవటం.
రాంబాబు అలా చెప్పడంతో రాధమ్మకి కోపం తన్నుకొచ్చింది. ఇక కోడలి ముందు తన మొగుణ్ణి తిట్టకుండా కోపంగా చూస్తుంది.
ఇవతల తండ్రి అంతే, అవతల కొడుకు అంతే, ఇద్దరికిద్దరు సరిపోయారు. వాడు చూస్తే సరిగా పని చేసి చావడు, ఇంటిని చూడడు. మీరైతే అసలు ఇంటినే పట్టించుకోరు. ఏంటో నా కర్మ.
ఏంటి ఇప్పుడు ఏమైంది? అమ్మాయి కాంచనా, మీ అత్త ఏంటమ్మా అలా ఏడుస్తుంది? కుక్క మూతికి వాత పెడితే ఎలా అరుస్తుందో అలా ఏడుస్తుందే మీ అత్తయ్యా.
చి, వేదవ జన్మ, వేదవ జన్మ. కనీసం భార్య ఏడుస్తుంటే ఓదార్చాల్సింది పోయి వేటకారం చేస్తున్నారు. నా ఏడుపు మీకు నవ్వులాటగా ఉందా?
మావయ్య, ఇంట్లో వంట చేయడానికి సరుకులైపోయాయి, ఏం లేవు మావయ్య. ఆయన డబ్బులు తెచ్చిచ్చి చాలా రోజులవుతుంది, అందుకే ఇల్లు గడవటం కష్టంగా ఉంది. అలా కాంచన, రాధమ్మ, రాంబాబు మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి కాంచన భర్త రంగా వస్తాడు. ఏడుస్తున్న తన తల్లిని చూసి దాక్కుంటూ ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తాడు. కాని కాంచన ఆపింది.
ఒరే రంగా, ఇంటికి డబ్బులు తెచ్చివ్వటం లేదంట, ఏమైందిరా?
ఏంటి నాన్న, మీరు కూడా నన్ను అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారు? నా బాధ మీకు అర్థం కావట్లేదా? ఈ వర్షం వల్ల మనం వేసిన మొక్కజొన్న పంటకు సరైన గిట్టుబాటు ధర రావట్లేదు.
అదేంటండి, వర్షాకాలంలోనే కదా చాలామంది మొక్కజొన్నని ఇష్టంగా తింటారు.
అదంతా ఒకప్పుడు, ఇప్పుడు అంతా మారిపోయారు. మొక్కజొన్నని నిప్పులపై కాల్చి కాస్త కారం దట్టించి ఇంకాస్త ఉప్పు పట్టించి తినాలనుకునేవాళ్ళు అప్పట్లో. కానీ ఇప్పుడు అలా కాదు. అందరూ ఎవరికిష్టం వచ్చినట్టు ఏవేవో వండుకొని తింటున్నారు. పైగా వర్షాలు కురవకుండా ఉండుంటే మన పంటకి మంచి ధర వచ్చేది. వర్షం వల్ల ధర తగ్గిపోయింది. ఇప్పుడు అమ్మితే సరైన ఆదాయం రాదు, నష్టాలే మిగులుతాయి. ఊరికే మనం చేతులు కాల్చుకోవటం తప్ప ఇంకేం చెయ్యలేం.
అరే ఏంటండి, అందుకని మనం మన మొక్కజొన్న పంటని అలా వదిలేస్తామా? అలా వదిలేస్తే చాలా వరకు పాడైపోయే అవకాశం ఉంది కదా.
ఇదిగో కాంచన, నీకేం తెలీదు, నువ్వు మాట్లాడకు. ఈ ఆడవాళ్ళకి ఎప్పుడూ అన్నీ చెప్పేయాలి. ఒకవేళ చెప్తే ఇలా మమ్మల్ని ఏవేవో ప్రశ్నలు వేసి విసిగిస్తారు. వెళ్ళి వంటింట్లో వంట చేశామా, తర్వాత కడుపు నిండా తిన్నామా, అత్తామామల్ని బాగా చూసుకున్నామా, అలాగే ఉండాలి. ఇలా ఏవేవో తెలుసుకుని ఏదేదో చెయ్యాలనుకోకూడదు.
రేయ్, ఏంట్రా నువ్వు నా కోడల్ని అలా మాట్లాడతావేంటి?
నాన్న, మీరు ఊరుకోండి, మీకేం తెలీదు. ఇప్పుడు తినడానికి ఇంట్లో ఏం లేవురా, ముందు వాటి గురించి ఆలోచించు. అయితే నేను ఇప్పుడే వెళ్ళి తినడానికి ఏదైనా అమ్ముతున్నారేమో చూసి తీసుకొస్తాను
అంటూ రంగా ఇంటి నుండి వెళ్తాడు. అలా వెళ్ళిన రంగా చాలాసేపటి తరువాత ఇంటికి ఏవేవో పొట్లాలు తీసుకొస్తాడు. ఇక ఆకలితో ఉన్న రాధమ్మ వెంటనే వచ్చి ఆ పొట్లాలు విప్పింది. అందులో పకోడీలుంటాయి. వాటిని చూసి ఆవురావురమంటూ నోట్లో వేసుకుని తింటుంది. అలా తినిందో లేదో,
చి, ఏంట్రా ఈ పకోడీలు ఇలా ఉన్నాయి? కారం ఇంత వేస్తారా ఎవరైనా? ఇది అసలు తినడానికి చేశారా లేక పక్కన పడేయడానికి చేశారా? అసలు వాళ్ళకైనా తెలుసా ఎందుకు చేశారో? అమ్మా, ఏదో ఒకటి తిను, ప్రతిదానికి అడ్డుమాట చెప్తావేంటి? తింటాలేరా, తింటాను.
అలా రాధమ్మ ఆకలితో ఉండటం వల్ల కారంగా ఉన్నా తనకి నచ్చకపోయినా ఆ పకోడీలు తింటుంది. ఇక రాంబాబు కూడా ఓ పట్టు పడతాడు. కాంచన మాత్రం వాటిని తినకుండా గదిలోకెళ్ళింది. రంగాకు పరిస్థితి అర్థమవుతుంది. వెంటనే తన భార్య వెనకాలే పకోడీల పొట్లం తీసుకుని తను కూడా గదిలోకెళ్తాడు. బుంగమూతి పెట్టుకున్న తన భార్యని చూసి,
ఏంటి నువ్వు అలా కోపంగా ఉంటే ఎలా చెప్పు? మొగుడన్నాక 1.25 లక్ష మాటలు అంటాడు. నువ్వు కూడా నన్ను తిట్టు, ఇంకా కోపం ఎక్కువైతే కొట్టు, అంతేగాని ఇలా మాట్లాడకుండా మాత్రం ఉండకు చెప్తున్నా.
భార్యకి విలువివ్వని మీలాంటి వాళ్లతో మాట్లాడకపోవడమే నయం. నన్నింత తక్కువ చేసి మాట్లాడతారని నేను అస్సలు అనుకోలేదు. భర్తగా మీరు దర్జాగా వీధిలో తిరుగుతున్నారంటే మీరింట్లో మోయాల్సిన బరువు బాధ్యతలు నేను మోస్తున్నాను కాబట్టి. ప్రతి భర్త తన భార్యని తక్కువ అంచనా వేస్తాడు. దానివల్ల వాళ్ళకే నష్టం. కానీ ఏ ఇంట్లో అయితే ఇల్లాలికి గౌరవ మర్యాదలిస్తారో ఆ ఇల్లు సుఖశాంతులతో సంతోషంగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకుంటే మీకే మంచిది.
అబ్బబ్బా, నీకో దండమే తల్లి. ఇప్పుడేం చేయమంటావో చెప్పు, చేస్తాను. రోజు వర్షం పడుతూనే ఉంది. దానివల్ల ఆ మొక్కజొన్న పంటకి కాపలా కాస్తున్న నాకు కాస్త చిరాకేసింది. ఆ చిరాకులో నిన్నొక మాట అన్నాను. దానికే నువ్వలా కోప్పడితే ఎలా చెప్పు? సరే, నేనేదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించవే. దయచేసి అలా ఉండకు. నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను.
వీటికేం తక్కువ లేదు.
ఇదిగో కాస్త ఈ పకోడీ తిను.
అలా రంగా తన భార్య కాంచనకి తను తీసుకొచ్చిన పకోడీలు తినిపిస్తాడు. అది తిన్న కాంచనకి కూడా నచ్చలేదు. ఛీ, దీన్ని పకోడీ అంటారా? ఎంత దరిద్రంగా చేశారో! వీటికెంత ఖర్చు పెట్టారు? అయినా మీ దగ్గర డబ్బు లేదుగా వీటిని తీసుకురావడానికి. ఎక్కడి నుండొచ్చాయి డబ్బులు?
అప్పు చేసి తీసుకొచ్చాను. మళ్ళీ నా చేతికి డబ్బు రాగానే వాళ్ళకి ఇచ్చేస్తాను.
అలా రంగా అనగానే కాంచన చాలా బాధపడింది. పకోడీలు చూస్తుంటే అప్పుడే తనకొక చక్కని ఆలోచన వచ్చింది. ఇక తన భర్తని చూసి ఎంతో హుషారుగా, ఏవండి, ఇక మీరా మొక్కజొన్నని అమ్మాల్సిన పని లేదు.
ఎందుకే? వర్షంలోనే అవి తడిసి పాడైపోతాయన్నా?
అబ్బా, అది కాదండి. మన పంట పాడవకుండా, మన మొక్కజొన్నల్ని తక్కువ ధరకు అమ్ముకోకుండా వాటితో బాగా డబ్బులు ఎలా సంపాదించాలో నాకు అర్థమైంది. నేనేం చేస్తానో చూడండి.
ఏం చేస్తావేంటి?
రేపు మీరే చూస్తారుగా. అలా కాంచన తన భర్తతో మాట్లాడుతుంది. ఇక మరుసటి రోజు ఉదయం నుండే జోరుగా వర్షం కురుస్తుంది. ఆ వర్షంలోనే మొక్కజొన్న పంట వద్దకి వెళ్లిన కాంచన మొక్కజొన్న మొక్కల్ని తీసి వాటితో పొలం దగ్గరే ఒక ఇల్లు ఏర్పాటు చేస్తుంది. ఆ ఇంటికి వరదలొచ్చినా ఏ ఇబ్బంది ఉండదు. పైకప్పు కూడా మొక్కజొన్న పంటతోనే ఏర్పాటు చేస్తుంది. అది చూసి రంగా ఆశ్చర్యపోతాడు.
ఏంటి కాంచన, పంటనెందుకు ఇలా నాశనం చేస్తున్నావు? నీకేమైనా పిచ్చి పట్టిందా? మొక్కజొన్న పంట ఆకులు మొక్కలతో ఇలా ఇల్లు ఏర్పాటు చేసావు కదా, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అబ్బా, కాస్త చూస్తూ ఉండండి. అప్పుడే అలా ఆలోచిస్తే ఎలా? ఇకపై నేను ఇక్కడే మొక్కజొన్నలతో పకోడీలు చేద్దామని చూస్తున్నాను.
ఏంటి మొక్కజొన్న పకోడీలా? ఇంతటి వర్షంలో ఎవరు తింటారే? ఈ చుట్టుపక్కలెవ్వరూ కూడా ఇలా మొక్కజొన్నలతో పకోడీలు చేయటం లేదు. నువ్వు మాత్రం ఇలా కొత్తగా చేస్తానంటున్నావు. దానివల్ల మనకే నష్టం.
రాత్రే మీకు చెప్పాను ఎవ్వరినీ తక్కువ అంచనా వెయ్యొద్దని. కూరలో కరివేపాకులా నన్ను పక్కకు తీసి పడేయకండి.
అయ్యో సరే అయితే నీ ఇష్టం, నువ్వేది చెయ్యాలనుకుంటున్నావో అది చెయ్యి, నేనేం అడ్డు చెప్పను.
అలా రంగా కూడా అనడంతో కాంచన అక్కడే మొక్కజొన్న పకోడీలు చేసి అమ్మటం మొదలెడుతుంది. వాటిని తినడానికి ముందెవరూ రారు. కానీ రాధమ్మ మాత్రం తను చేసే పకోడీలు తినడానికి ముందుకొచ్చింది. వేడివేడి పకోడీలు తింటుంది. ఆమెకు ఆ మొక్కజొన్న పకోడీలు బాగా నచ్చుతాయి.
ఆహా, అద్భుతంగా ఉందమ్మా, అద్భుతంగా చేసావు. ఇంతటి రుచికరమైన పకోడీలు నేనెప్పుడూ తినలేదు. ఈ చల్ల చల్లని వర్షంలో మొక్కజొన్న పకోడీలు తింటుంటే ఎంత బావుందో. నిజంగానా అమ్మా? అవునరా, భలే ఉన్నాయి, నువ్వు తిని చూడు.
అలా రంగాతో పాటు రాంబాబు కూడా తింటాడు. తిన్న తరువాత వాళ్ళకి కూడా పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది. ఇక రాధమ్మ ఆ విషయాన్ని ఊళ్ళో చాలామందికి చెప్తుంది. వర్షంలో చాలామంది మొక్కజొన్న పకోడీలు తినడానికి వస్తారు. ఏవండి, నేను చేస్తుంటాను, మీరు వాళ్ళకి కావలసినంత ఇవ్వండి, ఊరికే కాదు డబ్బు తీసుకోవాలి.
అలాగే కాంచన, తీసుకుంటాను, నువ్వు తొందరగా చేసివ్వు.
అలా కాంచన మొక్కజొన్న పకోడీలు చేసిచ్చేసరికి రంగా వాటిని పొట్లాలుగా కట్టి అక్కడికొచ్చిన వాళ్ళకి ఇస్తుంటాడు. ఇక సాయంత్రం అయ్యేసరికి చాలా డబ్బొస్తుంది. వాటిని చూసిన రాధమ్మ,
అరే, నా కోడలు సాధించింది. అమ్మ కాంచన, నువ్వేది చేసినా అద్భుతమే.
ఒరేయ్ రంగా, ఇప్పటికైనా నా కోడల్ని తక్కువ అంచనా వేయటం ఆపు, సరేనా?
నాన్న, అవన్నీ మేం మాట్లాడుకున్నాం, మళ్ళీ నువ్వు వాటిని గుర్తు చేయకు. భార్య మాట విన్నోడు బాగుపడతాడు, ఆ విషయం నాకు తెలిసిందిలే నాన్న.
అది అలా ఉండాలి. నేను కూడా మీ అమ్మ మాటే వింటాను కాబట్టి ఈ రోజుల ధైర్యంగా బ్రతకగలుగుతున్నాను. లేకుంటే ఈ పాటికది నన్ను బట్టలు ఉతికినట్టు ఉతికి పారేసుండేది.
అలా రాంబాబు అనగానే రంగా కాంచన పగలబడి నవ్వుకుంటారు. ఇక ఆ తరువాత కాంచన మొక్కజొన్నతో పకోడీలు చేసి అమ్ముతూ డబ్బు బాగా సంపాదిస్తుంది. ఆ డబ్బుతో తన కుటుంబ అవసరాల్ని తీర్చి అందర్నీ బాగా చూసుకుంటుంది. నవదంపతులు కాంచన రాజు కొత్త ఇంట్లోకి అడుగుపెట్టారు. ఆ ఇల్లు చాలా అందంగా ఉంటుంది. అది చూసిన కాంచన, అబ్బబ్బా, ఎంత బావుందో ఈ ఇల్లు. ఏవండి, ఈ ఇల్లు ఎంత పెద్దదో కదా.
అవునవును, మనకు సౌకర్యంగా ఉంటుంది.
అయినా ఇంత పెద్ద ఇంట్లో మనిద్దరమే ఏం చేస్తాం చెప్పండి. ఊరి నుండి అత్తయ్య మావయ్యని కూడా వచ్చేయమనండి. అందరం తలా ఒక గదిలో ఉంటూ సంతోషంగా ఉందాం.
ఏంటేంటి, అందరూ ఒక్కో గదిలో ఉండాలా? ఇక్కడ అన్ని బెడ్రూమ్లు లేవు కదా. ఇవన్నీ మనం పడుకోవడానికి కాదు. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అది మన వంటగది. ఇదిగో ఇది మన పూజ గది. ఇక అటువైపేమో నువ్వు బట్టలు ఉతుక్కోవచ్చు.
హవ్వా, ఇన్నేసి గదులా? మా పల్లెటూళ్ళో అయితే ఇలా ఉండదు. ఇక్కడేంటి కాస్త కొత్తగా ఉంది.
ఇది పట్నం కదా, అన్నీ ఇలా వేరువేరుగా ఉంటాయి. ఇకపై నువ్వు ఇలా చీరలు కట్టుకుని ఉండకూడదు. బయట చూసావా, అక్కడ అందరూ ఎంత మోడ్రన్గా ఉన్నారో, నువ్వు కూడా వాళ్ళలా ఉండాలి. అయ్యో పొండి, నాకు సిగ్గేస్తుంది. నేను మోడ్రన్ బట్టల్లో అస్సలు బావుండను. మా ఊళ్ళో నేను చీర కడితే అచ్చం దేవతలా ఉన్నానని అంటారు. అది సరేలే, మన పరిస్థితులకు తగ్గట్టు మనం మారాలి కదా. ఇప్పుడు ఊరు మారింది, ప్రదేశము మారింది, ఇల్లు మారింది. కాబట్టి మనం కూడా కట్టుబొట్టు మార్చేయాలి. నువ్వేం భయపడకు, పోను పోను అన్నీ నీకు నేనే నేర్పుతానులే. మీరు నేర్పుతానంటున్నారు కాబట్టి సరేనండి, మీరెలా చెప్తే అలా చేస్తాను.
అలా కాంచన తన భర్త రాజు చెప్పిన దానికి సరేనంటుంది. కొత్త ఇంట్లోకొచ్చారు కాబట్టి పక్కింటి వాణి అక్కడికొచ్చి కాంచనని పలకరిస్తుంది. హలో అండి, మేం మీ పక్కింట్లోనే ఉంటాం. మీకేమైనా కావాలంటే చెప్పండి. మీరు కొత్త కాబట్టి మీకేం కావాలన్నా నేను సాయం చేస్తాను.
అంటే మా సర్పంచ్ లాగన్నమాట. ఆయన కూడా ఇంతే, అందరిళ్లకు వెళ్ళి ఏం కావాలో అడుగుతూ ఉంటారు. మీరు కూడా ఇక్కడ సర్పంచా?
అరే, మీరు భలే సరదాగా మాట్లాడుతున్నారే, చూస్తుంటే మీది పల్లెటూరిలా ఉంది.
అవును, టక్కున కనిపెట్టేశారే. మీరు మోడ్రన్ డ్రెస్సుల్లో భలే ఉన్నారు.
ఇంతకీ మీకేం కావాలో చెప్పలేదు. పంచదార తీసుకురానా, లేకపోతే టీ కాఫీ తాగుతారా?
నాకవేం వద్దు. ఇక్కడ ఆవులెక్కడుంటాయి?
ఆ ఆవులా? అవిక్కడెందుకుంటాయి చెప్పండి. ఇక్కడి నుండి 3 కిలోమీటర్ల అవతల ఒక ఆయనున్నాడు. ఆయన ఆవులు పెంచుతున్నాడు. సరేనండి, మీకే అవసరం వచ్చినా నన్నడగండి.
అలా పక్కింటి వాణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రాజు తయారయ్యొచ్చి ఉద్యోగానికి వెళ్తుంటాడు. చూడు కాంచనా, ఇది నీకు కొత్త ప్లేస్ కదా, అంతా కొత్తగానే ఉంటుంది. ఎక్కడికి ఒంటరిగా వెళ్ళకు. నువ్వు పల్లెటూరి అమ్మాయివి కాబట్టి ఇక్కడ అందరూ నీకు వింతగా కనిపిస్తారు. సరేనా? నేనొచ్చే వరకు ఇంట్లోనే ఉండు. అలాగేనండి, ఉంటాను.
అలా కాంచనతో చెప్పి రాజు బయలుదేరాడు. ఇక ఆ రోజలా గడుస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రపోతున్న రాజుకు ఎవరో వాంతులు చేసుకుంటున్న శబ్దం వినిపిస్తుంది. నిద్రలేచి బయటకెళ్ళి చూస్తే పక్కింట్లో ఉన్న వాళ్ళంతా వాంతులు చేసుకుంటూ కనిపిస్తారు. ఇక రాజుని చూసి వాణి కోపంగా, ఏంటండి మీ ఆవిడ? ఇది పెద్దవాళ్లుండే ప్రదేశం, ఇక్కడలా చెయ్యొచ్చా?
ఏం చేసిందండి?
ఇదిగో చూడండి, పొద్దున్నే మీ భార్య ఆవు పేడ తీసుకొచ్చి ఇక్కడంతా నాశనం చేసింది. ఈ ఆవు పేడ వాసన తట్టుకోలేక చుట్టుపక్కల వాళ్ళందరం వాంతులు చేసుకుంటున్నాం. ఛీ, వెంటనే మీరిక్కడ శుభ్రం చెయ్యండి.
అయ్యో, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. మీరేమనుకోకండి, నేను వెంటనే శుభ్రం చేయిస్తాను.
అంటూ రాజు ఇంట్లోకి కోపంగా వస్తాడు. పాటలు పాడుకుంటూ వంట చేస్తున్న కాంచనని చూసి,
బుద్ధుందా? ఎందుకలా చేశావు? ఆ పేడ తీసుకొచ్చి ఇంటి ముందు అలా చేసావేంటి?
అయ్యో రామా, నేనేం చేశానండి? కల్లాపి జల్లానంతేగా. ప్రతి ఇంట్లో ఇది చేస్తారుగా.
అది పల్లెటూళ్ళో, ఇక్కడెవ్వరూ అలా చెయ్యరు. ఇక్కడ కేవలం నీళ్లతోనే శుభ్రం చేస్తారు. నీ వల్ల అందరూ నన్ను తిడుతున్నారు.
అంటూ రాజు కోపంగా నీటిని తీసుకెళ్లి పేడతో కల్లాపి చల్లిన ప్రదేశాన్ని శుభ్రం చేయటం మొదలెడతాడు. ఇక ఆ పనంతా అయిపోయిన తరువాత వాణి దగ్గరికెళ్ళి,
క్షమించండి, నా భార్య తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను. తను పల్లెటూరు అమ్మాయి, ఇక్కడ ఎలా ఉండాలో తనకు తెలీదు.
తెలుస్తుంది. పోయి పోయి పల్లెటూరమ్మాయిని చేసుకున్నారేంటి మీరు? మీరు చేసే ఉద్యోగానికి బాగా డబ్బున్నమ్మాయిని చేసుకుని ఉండొచ్చు కదా. వాణి అలా రాజుతో మాట్లాడటం కాంచనకు అస్సలిష్టం లేదు. ఇక వెంటనే అక్కడికి వెళ్ళి, ఏంటే నువ్వు మాట్లాడేది? నా మొగుడుతోనే అలా మాట్లాడతావా? ఎంత ధైర్యమే నీకు? చెప్పాల్సింది చెప్పావు కదా, ఇక ముందు నీ పనేంటో నువ్వు చూసుకో. ఏయ్, నోరు లేస్తుందేంటే?
ఆగండి ఆగండి, దయచేసి మీరు వెళ్ళండి, తనకు నేను చెప్తాను.
అలా రాజు మెల్లగా వాణితో మాట్లాడి అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక వాణి వెళ్ళిన తరువాత రాజు తన భార్య కాంచనని ఇష్టం వచ్చినట్టు తిడతాడు.
ఏంటి నువ్వు నన్ను పరువుగా బ్రతకనివ్వవా? పల్లెటూరి మొద్దులా ఉన్నావే నువ్వు, కాస్త కూడా అర్థం చేసుకోవు. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు. ఇకపై నువ్వు ఏ పని చేసినా నాతో చెప్పి చెయ్యి, సరేనా?
అలాగేనండి. అలా కాంచనను తిట్టిన తరువాత రాజు యథాప్రకారంగా ఉద్యోగానికి బయలుదేరి వెళ్ళాడు. రాజు వెళ్ళిన తరువాత కాంచన తన చుట్టుపక్కల వాళ్ళని గమనిస్తుంది. అందరూ మోడ్రన్ బట్టలు వేసుకుని ఉంటారు. మరికొందరు చాలీ చాలని బట్టలు వేసుకుంటారు. వాళ్ళని చూసి, చీచి, ఆడవాళ్లయ్యుండి ఇలా చేస్తున్నారు, వీళ్ళకి సిగ్గు కొంచెం కూడా లేనట్టుంది. ఒళ్ళు కనిపించేలా బట్టలు చూడు, ఏంటో ఈ కట్టుబాట్లు. కాంచన అలా మాట్లాడుకుంటూ వంట చేయటం మొదలెడుతుంది. వంట చేసిన తరువాత కడుపు నిండా తింటుంది. ఇక ప్రశాంతంగా పడుకొని నిద్రపోతుంది. అప్పుడే అక్కడికి కాంచన అత్త కాంతమ్మొస్తుంది. కాంతమ్మ ఇంటి తలుపు ఎంతసేపు కొట్టినా కాంచన తలుపు తీయదు. గాఢ నిద్రలో ఉండటం వల్ల ఎవ్వర్నీ పట్టించుకోదు. ఇక సాయంత్రం నిద్రలేచి బయట చూసేసరికి అక్కడ కాంతమ్మ, రాజు ఇద్దరూ కనిపిస్తారు. వాళ్ళని చూసి, ఏంటండి ఇంత తొందరగా వచ్చేశారు? ఈరోజు మధ్యాహ్నం నుండి సెలవు పెట్టారా ఏంటి?
ఇప్పుడు సమయం ఎంతవుతుందో చూసావా? సాయంత్రం అవుతుంది. నువ్వు నీ మొద్దు నిద్ర వల్ల ఎవ్వరినీ పట్టించుకోవటం లేదు. అమ్మ వచ్చి చాలాసేపు అయింది.
అయ్యో అత్తమ్మ, తలుపు చప్పుడు చేస్తుంటే నేనొచ్చి తలుపు తీసేదాన్నిగా. అలా ఇంటికొచ్చి బయటే ఉండిపోయారే, ఎలా అత్తయ్యా మీతో? ఇప్పుడు చూడండి మా ఆయన ఎలా బాధపడుతున్నారో. ఇక చాలు, ముందింట్లోకి వెళ్దాం పద, అందరూ మనల్ని చూస్తున్నారు.
అలా రాజు కాంతమ్మలు ఇంట్లోకొస్తారు. ఇంట్లోకి రాగానే ఇల్లంతా ఒకటే పొగ. ఆ పొగ చూసి రాజు భయపడిపోతాడు.
ఏంటిది? ఏం జరిగింది? ఇంట్లో ప్రమాదం ఏమైనా జరిగిందా?
అరే, అటువంటిది ఏం జరగలేదండి. ఇంట్లో దోమలుంటేను నేనే వేపాకు తెచ్చి పొగ పెట్టాను. ఇప్పుడు మనకి ఏ దోమలు రావు చూడండి.
ఓరి నాయనో దేవుడా, అమ్మా చూసావానే నీ కోడలి ఘనకార్యం, అందరూ నవ్వుకుంటున్నారమ్మా.
ఒరేయ్, నేను మాట్లాడతానుండు.
ఇది మాట్లాడితే పరిష్కారమయ్యేది కాదు, దాని మట్టి బుర్రకి అర్థమవ్వాలి. నేనేం చెయ్యను, నాకేం తెలియట్లేదు. ఒక పల్లెటూరి బయతుని తీసుకొచ్చి నాకు కట్టబెట్టారు. ఇదొక పల్లెటూరి మొద్దు, దీనికేం తెలీదు. బయటందరూ మోడ్రన్ బట్టల్లో ఎంత అందంగా ఉన్నారో చూడు. మొన్నేమో పేడ తీసుకొచ్చి గబ్బు గబ్బు చేసేసింది. ఇప్పుడేమో వేపాకు పొగవేసి అందరూ భయపడిపోయేలా చేసింది. చూసావా, ఇంకా ఎన్నెన్ని చేస్తుందో ఏంటో.
రే బాబూ, కాస్తూరుకోరా, అలా కోప్పడకు. తనకి కొత్త కదా, ఈ పట్నానికి కొత్త, ఈ మోడ్రన్ ప్రపంచానికి కొత్త.
ఇక చాలమ్మా చాలు, నువ్వెన్నైనా చెప్పు, నేను మాత్రం దీంతో ఉండలేను.
కాంతమ్మ రాజు మాట్లాడుకుంటున్న మాటలు చూసి కాంచన కన్నీళ్లు పెట్టుకుంది. ఏడుస్తుంది, వెక్కి వెక్కి ఏడుస్తుంది. అది చూసిన రాజు,
ఇలా వెక్కి వెక్కి ఏడవటం కాదు, కాస్త తెలివిగా నడుచుకో.
అలా కోపంగా వెళ్ళిపోయాడు. కాంచనని తన భర్త తిట్టడంతో కుమిలి కుమిలి ఏడ్చింది. కాంతమ్మ ఎంత బుజ్జగించినా తన ఏడుపాగదు.
చూడమ్మా, ఇది నీకొక కొత్త జీవితం. కన్నవారికి దూరంగా కట్టుకున్న వాడితో కొత్త జీవితాన్ని మొదలెట్టావు. అది కూడా పట్నంలో నీ కాపురాన్ని మొదలెట్టావు. ఇక్కడంతా పల్లెటూరిలో లాగా అందరూ కలిసిమెలిసి ఉండరమ్మా. ఎవరి జీవితం వాళ్లదే, ఎవ్వర్నీ ఎవ్వరూ పట్టించుకోరు. నీకు నీ భర్త, నీ భర్తకి నువ్వు, అంతే. అందుకే ఒకరికి నచ్చినట్టొకరు బతకండి, అదే బావుంటుంది. ఇక నేను ఊరికెళ్ళొస్తాను, ఇది చెప్దామని వచ్చాను.
అలా కాంతమ్మ తన కోడలు కాంచనకి చాలా విషయాలు చెప్తుంది. ఇక రాత్రి నుండి కాంచన సరిగా నిద్రపోదు, సరిగా తినదు. అలా వారం 10 రోజుల వరకు గడుస్తుంది. ఒకరోజు ఉదయం రాజు నిద్రలేవగానే మోడ్రన్ బట్టల్లో కాంచన కనిపిస్తుంది. అది చూసి రాజు ఆశ్చర్యపోతాడు.
అరే కాంచనా, వారి వా, ఏమున్నావో తెలుసా?
ఇకపై రోజు నేను ఇలాంటి బట్టలే వేసుకుంటాను. మీకు నచ్చినట్టుండటమే నా బాధ్యత. చాలా సంతోషం. అలా చేయటం వల్ల మనకి మంచి జరుగుతుంది.
అలా రాజు మాటల ప్రకారంగా ప్రతిరోజు కాంచన మోడ్రన్ బట్టలు వేసుకోవటం మొదలెడుతుంది. ఇక కొద్ది రోజులకే కాంచన పూర్తిగా మారిపోతుంది. అలా మారిన కాంచనతో బయట తిరగటం మొదలెడతాడు రాజు.
కాంచన, ఈ బట్టల్లో నువ్వు చాలా అందంగా ఉన్నావు. చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళంతా నీతో స్నేహం చేయాలనుకుంటున్నారు. అదిగో ఆ వాణి నీ వైపే వస్తుంది చూడు.
హలో కాంచన, భలే ఉన్నావు. రాత్రికి నువ్వు మీ ఆయన మా ఇంటికి భోజనానికి రావాలి. తప్పకుండా రావాలి, సరేనా?
సరే వాణి, తప్పకుండా వస్తాం. మా ఆయనకిష్టమైన చికెన్ లాలీపాప్ సిద్ధం చేసుంచు. అరే కాంచన, నాకిష్టమైన వంటలు కూడా నువ్వు బాగానే తెలుసుకున్నావు.
ఇల్లాలన్నాక ఇంటిని మార్చగలదు, అలాగే తన ఇష్టాలు కూడా మార్చుకోగలదు కదండి. భార్యగా మీ ఇష్టమే నా ఇష్టం, మీ ఇష్టాలన్నీ నా ఇష్టాలు.
ఆహా, ఆ రోజు నిన్ను పల్లెటూరి మొద్దు అన్నాను, కానీ ఈరోజు నువ్వు పట్నం మహారాణివి.
అవునవును, నిజంగానే కాంచన మహారాణి. అలా రాజు వాణిలు కాంచనని మెచ్చుకున్నారు. ఇక అప్పటి నుండి కాంచన తన భర్తకి నచ్చినట్టు మారిపోయి తన భర్త రాజుతో సంతోషంగా బ్రతుకుతుంది.